హాయ్ అండి, welcome to JK Properties. తిరుపతికి దగ్గరలో ఒక గేటెడ్ కమ్యూనిటీలో చిన్న ఫ్లాట్ తీసుకొని చక్కగా ఇల్లు కట్టుకోవాలి అని అనుకునే వాళ్ళకైతే ఈ వీడియో మీకోసమేనండి. ప్రజెంట్ మీరు చూస్తున్న రోడ్డు తిరుపతి మదనపల్లి రోడ్డు అండి. ఈ రోడ్డుకి ఆనుకునే ఉన్నదేనండి లేఅవుట్. అందులోనూ ఇది కేఎంఎం కాలేజ్ ఎంట్రన్స్ అన్నమాట. ఈ కాలేజ్లో మనం ఎంటర్ అయ్యామంటే మనకు రైట్ సైడ్ వస్తుందండి ఈ లేఅవుట్. ఇది లేఅవుట్ అండి, TUDA approved layout. So మనకి ఎంట్రన్స్ స్టార్టింగ్ అనమాట ఇది. రోడ్స్ కూడా చూసారంటే 40 ఫీట్ సిమెంట్ రోడ్స్. ఆల్రెడీ ఈ లేఅవుట్లో హౌసెస్ కూడా కన్స్ట్రక్షన్ జరిగింది. ఈ లేఅవుట్లో ఆల్రెడీ ఫ్లాట్స్ అన్ని సేల్ అయిపోయాయండి. ప్రజెంట్ మనకు ఒక East Facing ఫ్లాట్ అయితే రీసేల్ వచ్చింది. ఇక ప్లాట్ మెజర్మెంట్ చూసామంటే 31కి 39 అండి. టోటల్గా 33.5 అంకణం అయితే వస్తుంది. ఈ ప్లాట్ పర్చేస్ చేయడానికి 80% వరకు బ్యాంక్ లోన్ కూడా వస్తుందండి. మరిన్ని వివరాలకు స్క్రీన్ పైన కనిపిస్తున్న నంబర్కి అయితే కాల్ చేయగలరు.